ముందుగా విజయవాడకి వెనుకటి రావడం జరిగింది. కృష్ణన్న గారు మనకి ఈరోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. దాని సందర్భంగా మేము అనంతపురం జిల్లా నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మా ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా మేము ముందుండి దానికి పోరాటంలో ముందు మేము కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ సింగనమల కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా అనంతపురం జిల్లా మేము మా సొంతంగా మా ఊరు నుంచి కూడా 200 తప్పెట్లు తీసుకొని మేము హైదరాబాద్కి చేరుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మాకు ABCD వర్గీకరణ ఉందో అది తొందరలోనే మేము ఆ ఫలాలు పొందుతాం కాబట్టి మేము ప్రతి వాడవాడికి గడప గడప పోయి మా పిల్లల్ని తప్పి లేపుకొని మేము ఖచ్చితంగా దానికి ఉద్యమానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఏదైతే ఫిబ్రవరి 7 హైదరాబాద్లో 1000 గొంతులు 1,00,000 డప్పులు అనే కార్యక్రమం ఉందో దానికి అనంతపురం జిల్లా నుంచి కూడా ప్రతి మాదిగ బిడ్డని తట్టి లేపి డప్పుతో సంకన వేసుకొని హైదరాబాద్ని ముట్టడిస్తామని, వర్గీకరణ చేయకుంటే రేవంత్ రెడ్డిపై సావు డప్పు కొడతామని కూడా ఈ సందర్భంగా నాయకులు మనకి తెలిపారు.